నమస్కారం. Lakshmi Cheppe kathalu స్వాగతం. వీణులతో వీక్షించటానికి సిద్ధం కండి.
ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రముఖ రచయిత్రి శ్రీమతి పోలాప్రగడ రాజ్యలక్ష్మి గారు రచించిన గోవు మహాలక్ష్మి అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ అక్టోబర్ 1, 2008లో నవ్య వారపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నానండి. మహాలక్ష్మికి అన్నీ సరదాలే. పాటన్నా మాటన్నా స్నేహితులన్నా ఇలా ఎన్నని చెప్పను. అందుకే మహాలక్ష్మిని భర్త మూర్తి ముచ్చటగా పిలుచుకుంటాడు, సరదా ఏం చేస్తున్నావని. ఆ పోరు మీ పిలుపు మీరును అని చిరునవ్వు నవ్వుతుంది. ఈవేళ ఏమిటి చాలా సరదాగా మాట్లాడుతున్నావు అని మూర్తి ఆఫీసు నుండి వస్తూనే అడిగాడు భార్యని. మహాలక్ష్మి టిఫిన్ కాఫీ అందించి మెల్లగా పక్కన కూర్చుని, ఈవేళ మిమ్మల్ని ఒకటి అడగాలనుకుంటున్నాను, కాదనరు కదా అని గోముగా గారాలిపోతూ అడిగింది. ఆహా, ఏదో ఆలోచన వచ్చింది నీకు, అంటే నా పర్సుకు చిల్లు పడిందన్న మాటే అన్నాడు నవ్వుతూ చలోక్తిగాను. మిమ్మల్ని అడగకపోతే నేను ఎవరిని అడుగుతానండి అంది. అడుగు, కొనవలసిందా తినవలసిందా చూడవలసిందా ఏమిటో చెప్పు అన్నాడు మూర్తి. అవేం కావు. మరి బంగారమా? అది కాదు. మరి చెప్పవే నా సరదామణి అన్నాడు మూర్తి. మీరు కొంటానంటే చెప్తాను అంది. అదేమిటో చెప్తేనే కొంటాను, ముందు మీరు ప్రామిస్ చేస్తేనే చెప్తాను అంది మహాలక్ష్మి. ఇంతలోనే 5 ఏళ్ల బాబిగాడొచ్చి, పాపం అమ్మ అడుగుతుంది కొంటానని చెప్పు అని మూర్తి వీపు మీద వాలి గారాలు పోతూ అడిగాడు తండ్రిని. ఆ సరే అలాగే కొంటాను అన్నాడు మూర్తి. మరి మరి మనం ఆవును కొనుక్కుందామండి అంది మహాలక్ష్మి. ఏమిటి నీకు మతుందా? ఫ్లాట్స్లో కాపురం, పైగా 1,00,000 ఖరీదు ఉంటుంది. నీకు ఆ ఆలోచన ఎలా వచ్చిందే నన్ను చంపుకు తింటానికి కాకపోతే? అంత మాట అనకండి, ఏదో సరదాగా ఉందని అంది మహాలక్ష్మి. ఇంకా ఆ రోజు నుంచి మహాలక్ష్మి ఇంట్లో హంగామా చేయటం మొదలుపెట్టింది. గిన్నెలు చెంబులు చప్పుళ్ళు చేయటం, మాట్లాడకపోవటం, ప్రతిదానికి బాబిగాడిని అరవటం, కారణం లేకపోయినా 2 దెబ్బలు వేయటం, వీధిలోకి పోయి ఆడుకోమనటం, ఇంట్లో రణగొణధ్వని చేయటంతో మూర్తికి స్థిమితం పోయింది. మెల్లగా చెప్పాడు, తర్వాత గట్టిగా చెప్పాడు, ఇంట్లో సరదా అనేదే పోయింది అని. చివరికి సరే ఆవును కొంటాను, ఎక్కడ కట్టేస్తావు, ఒక రూంలోనా అన్నాడు ఆఖరికి భార్యతో రాజీకొచ్చిన మూర్తి. ఆమె పకపక నవ్వింది. భలేవారే, నేనంత అమాయకురాల్నా? అది ముందే ఆలోచించాను. అందరూ వాళ్ళ కార్లు పెట్టుకుంటున్నారు, మనం కారు పెట్టుకున్న స్థలంలో ఆవును కట్టేస్తాం అంది మహాలక్ష్మి ఆనందంతో.
అది సొసైటీ ఒప్పుకోదే పిచ్చి మొహమా అన్నాడు మూర్తి కోపంతో. ఎవరిష్టం వారిది అంది. ఆవు అంటే పేడ గట్రా చాలా గలీజ్ అవుతుంది అన్నాడు. ఆ మాత్రం నాకు తెలీదా? తెల్లవారుగట్ల లేచి ఆవు సేవ చేసుకుంటే పుణ్యమని, గోమూత్రం ఆయుర్వేదంలో వాడతారని మన టీవీలో చెప్పారా? ఆవు పాలు ఒంటికి మంచిదని బామ్మ చెప్పేది. మా చిన్నప్పుడు ఆవు పాలే తాగేవాళ్ళం, అందుకే ఇంత తెలివిగా ఉన్నాను అంది మురిసిపోతూ. ప్రతిదానికి నాలా ఆలోచించడం నేర్చుకోవాలండి మీరు. మరి వాళ్ళు కారును కడుగుతూ ఉంటారు కదా, పెట్రోల్ వాసన రావటం లేదు. దీని సంగతి సరే, ఒక పూట పాలు మనం వాడుకుందాం, రెండో పూట ఎవరికైనా అమ్మేద్దాం, ఆవు కొన్న ఖర్చు వచ్చేస్తుంది అని ఒక దీర్ఘ ఉపన్యాసం ఇచ్చేసింది మహాలక్ష్మి. సొసైటీ ప్రెసిడెంట్ని సెక్రటరీని అడిగి మరీ కొంటానైతే అన్నాడు మూర్తి. వాళ్ళని అడిగితే ఒప్పుకోకపోవచ్చును, వాళ్ళు కారు కొనేటప్పుడు అందరినీ అడిగే కొన్నారా? పాయింట్ తీసింది మహాలక్ష్మి. ఇది ఆవు కదా, కొంచెం ఎవరినైనా సలహా అడగాలి, ఎక్కడమ్ముతారో ఎంత ఖరీదో తెలుసుకోవాలి. నా బుర్రలో ఆవును తోలుకొచ్చి పెట్టావు మహాలక్ష్మి, నీ సరదా పాడుగాను. ఇంతకన్నా ఇంత ఖరీదైన వడ్డాణమైనా నీ నడుము కొంటాను గాని ఆవు వద్దే, ఓసారి ఆలోచించు అన్నాడు మూర్తి బేలగా బెదురు చూపులు చూస్తూ. అదే కొందరుగాని పొలం అమ్మిన డబ్బు పెట్టి అంది ఆనందంతో. మూర్తికి భార్య ఇంత అజ్ఞానాన్ని ఎన్నాళ్ళు తెలియక ఆమెను సరదా సరదా అని పిలిచి నెత్తినెక్కించుకున్నాను అనుకున్నాడు బాధతో. తనలో తానే అనుకున్నాడు, పైకంటే రేపు ఆఫీసు వెళ్లకు అన్నం రాదని భయపడ్డాడు. ఆఖరికి ఆఫీసులో లోన్ పెట్టి ఆవు కొన్నాడు. ఆవు వచ్చాక దూడతో నేను ఆడుకుంటాను, నాకింకా సైకిల్ వద్దు అన్నాడు బాబుగాడు గంతులేస్తూ. ఆవు కొనటానికి లోన్ ఏమిట్రా, లీటర్ పాలు కొనుక్కుంటే సరిపోయేదానికి అన్నారు ఫ్రెండ్స్. అదంతేలేరా, నా భార్య సంగతి మీకు తెలీదు, ఆమె జాతకం చాలా గొప్పది, ఆవిడికి ఆలోచన వస్తే ఇలా జరిగిపోవాల్సింది, అది నా అదృష్టం అని బాధగా చెప్పాడు. వాళ్ళు జాలిగా చూశారు. ఆవు రాగానే మహాలక్ష్మి దిష్టి తీసి దానికి కుంకుమ బొట్టు పెట్టి కాళ్లకు పసుపు రాసింది, హారతిచ్చింది. ఒక స్తంభానికి తాడుతో కట్టేశారు, దూడని ఇంకో స్తంభానికి కట్టేశారు. అంబా అంబా అని అరుపులు విని అందరూ వచ్చి చూశారు. ఈ ఆవేమిటి అని కొందరు అడగటం, ఏమో నాకు తెలియదంటే నాకు తెలియదు అన్నారంతాను. వాచ్మెన్ను పిలిచి ఈ ఆవెవరిది అని ఆరా తీశారు. 2D house number వారిది అని చెప్పాడు. వెళ్ళి మూర్తిగారిని పిలుచుకురా అని వాచ్మెన్ని పంపించారు. నేను రాను, ఆ అడిగే వారెవరో ఇలా రమ్మను అన్నాడు మూర్తి కుడి చేత్తో సంజ్ఞ చేస్తూ. ఫ్లాట్స్లో కొందరు అడగటానికి వచ్చారు కోపంగా. మూర్తిగారు, మీరు ఆవును కొన్నారా, ఎవరిదైనానా అన్నారు ముక్త కంఠంతో. ఎవరిదో ఏంటి, 1,00,000 రూపాయలు పెట్టి కొన్నాను అన్నాడు మూర్తి దర్పంగా. అదేమిటండి పేడ అది గలీజు వాసన కాదు అన్నారు.
ఏం కారు పెట్రోల్ వాసన వేయటం లేదు, అలాగే ఇదేను అంది మహాలక్ష్మి కోపంగా. ఇంకా ఇదైతే ఆరోగ్యానికి మంచిది కూడా. మా ఇష్టం మాది. మా కారు పెట్టుకునే చోట ఆవు దూడ ముచ్చటగా కళకళలాడుతూ ఉంటుంది. ఆవుకి ఉదయమే వాకింగ్కి వెళ్ళేటప్పుడు దండం పెట్టుకోండి. ఎక్కువ గొడవ చేయకండి, వెళ్ళండి. ఎప్పుడైనా కావలిస్తే అడగండి, కొన్ని పాలు పోస్తాం అంది మహాలక్ష్మి సోఫాలో దర్జాగా కూర్చుంటూ, తన పెద్ద జడని వయ్యారంగా ముందుకు వేసుకుంటూ. నువ్వు మాకు పాలేం పోయక్కర్లేదు, కానీ దాని వాసనను భరించలేం అన్నారు వాళ్ళు. 5 ఏళ్ల బావిగాడు కూడా, ఇంకా పోండి, వాసనగా ఉంటే సెంటు రాసుకోండి అన్నాడు కిలకిలా నవ్వుతూ. ఆహా, అంతవరకు వచ్చిందా మీ సంగతి? తెల్లవారేటప్పటికి ఆవును కట్టిన చోట ఖాళీ చేయాలి అన్నారు అంతా. ఇప్పుడు దాన్ని ఏం చేయమంటారు అడిగాడు మూర్తి. ఏమో, మీ బెడ్రూమ్లోనో కిచెన్లోనో కట్టేసుకోండి అని అంతా పకపకా నవ్వారు. మహాలక్ష్మికి, మూర్తికి, 5 ఏళ్ల బాబికి అంతవరకు ఉన్న ధైర్యం తగ్గింది. బేలగా అయిపోయారు. అందరూ వెళ్ళిపోతూ ఏ విషయము రేపు తేల్చుకుందామన్నారు. ఆ మాటలు మనసుకు ముల్లులా గుచ్చుకున్నాయి మూర్తికి. మీరు మరీ బాధపడకండి అని మహాలక్ష్మి ఊరడించింది. అది సరే, రేపు ఉదయమే పాలు పిండటం ఎలాగే అని ప్రశ్నించాడు మూర్తి. అబ్బే దాందే ఉంది, వెనక కాళ్లకు పగ్గం ముడి పెడదాము, ముందు కాళ్లను మీరు పట్టుకోండి, నేను పాలు పిండుతాను అంతే. అన్నట్టు ముందు దూడ ముండకి పాలు తాగటానికి వదలాలండోయ్ అంది కులుకుతూ. అమ్మా, నేను దూడను పట్టుకుని పాలు తాగిస్తానే అన్నాడు బాబుగాడు సరదా పడుతూ. నీ ఉండరా వేధవా, తెల్లారగట్లే లేచి ఆవు దగ్గర శుభ్రం చేసి ముగ్గులు పెట్టి ముందు దానికి అడగాలి అన్నాడు మూర్తి. అలాగలాగే, నాకు అవన్నీ తెలుసును అంది. నీవనుకున్నంత సులువేం కాదు, ఆవు తన్నిందంటే 2 రోజుల వరకు మంచం పడతావు. నీ తెలివితో నా బుర్రనంతా ఖరాబు చేశావు. అయినా ఉండు, వాచ్మెన్తో మాట్లాడొస్తాను అంటూ బయటికి వెళ్ళాడు. పాలు పిండటానికి మనిషి కావాలని వాచ్మెన్ అడిగాడు. సార్ చూద్దామండి అన్నాడు వాచ్మెన్. ఎంత అడుగుతాడంటావు యావరేజ్నా అడిగాడు మూర్తి. 1500 దాకా అడగొచ్చండి. వీలైతే 1000 ఒప్పిద్దాం అన్నాడు మూర్తి. అడ్వాన్స్ అడుగుతాడు సార్ అన్నాడు వాచ్మెన్. 500లేనా? అలాగే ఇద్దాం, రేపే చూడు అన్నాడు. కరువు రోజులు కదండి, 1000కి రాకపోవచ్చును. సరే అలాగే కాని అని లిఫ్ట్ దగ్గరకు వచ్చాడు మూర్తి. ఫ్లాట్స్ ప్రెసిడెంట్ కనిపించాడు. ఏమిటండి ఈ దారుణం, ఆవును కొన్నారట అని అడిగాడు. నా గొడవ మీకెందుకు, కారు పెట్టుకున్న చోట ఆవును కట్టేస్తాం అన్నాడు. అదేం కుదరదు, రూల్స్ ఒప్పుకోవు అన్నాడు ప్రెసిడెంట్. మూర్తికి ఆ మాటలు మనసుకు తగిలాయి. అవమానంతో తల కొట్టేసినట్లయింది. భోజనాలయ్యి అంతా పడుకున్నాక, ఏమండోయ్ అన్నట్టు ఆవుకి మంచినీళ్లు పెట్టాలండి అని బకెట్తో నీళ్లు పట్టుకెళ్ళి పెట్టింది మహాలక్ష్మి. రాత్రి 12 అయినా అంబా అంబా అని అరుస్తోంది ఆవు. దానికి ఆకలో ఏమిటో, ఆవును కొన్నప్పుడు చిట్టు తవుడు కొనద్దు అని మొగుణ్ణి కోపడింది. అవును కదూ అన్నాడు మూర్తి. పోనీ నా బిస్కెట్ ప్యాకెట్ పట్టుకెళ్ళి పెట్టండి అన్నాడు బాబిగాడు.
నువ్వింకా పడుకోలేదా వేధవా అంది మహాలక్ష్మి. ఫోన్ మోగింది. మీ ఆవు అంబ అరుపులకు నిద్ర రావటం లేదు బాబోయ్, తెల్లారి లేవాలి, ఆఫీసులకు వెళ్ళాలి, ఇలా అయితే మా ఉద్యోగాలు ఏం చేస్తాం హెచ్చరించారు ఫ్లాట్స్లోని కొంతమంది. మూర్తి బుర్ర పాడైంది. రేపు ఆఫీసులో పని ఎలాగా అని రాత్రంతా ఆలోచించాడు. అంబా అంబా అని అరుపులు వినిపిస్తూనే ఉన్నాయి. మహాలక్ష్మి చీకటితోటే లేచి గోవుకు స్నానం చేయించి బొట్టు పెట్టి పూజలు చేద్దామని తీరా వెళ్ళి చూస్తే అక్కడ ఆవు దూడ లేవు. ఏమండి లేవండి, గేటు వేసే ఉంది, వాచ్మెన్ అక్కడే ఉన్నాడు, ఆవు దూడ లేవండి అని భోరున ఏడుస్తూ మూర్తి దగ్గరకు వచ్చింది. ఏమో నాకు తెలీదు అన్నాడు నిర్లక్ష్యంగా మొహం పక్కకు తిప్పి. అదేమిటండి, 1,00,000 రూపాయల ఆవు పోతే ఏడవరేమిటండి అంది బాధతో కళ్ళొత్తుకుంటూ. మీరే ఏదో చేసుంటారు చెప్పండి అని అరిచింది. నీతో అదే చిక్కు, నిజం చెప్తే బాధపడతావు, నిన్నింక సరదా అని పిలవనే అన్నాడు మూర్తి. అసలు సంగతి చెప్పండి అంది మహాలక్ష్మి. రాత్రికి రాత్రే వాచ్మెన్ సహాయంతో ఆవును దూడను ఎక్కడైతే కొన్నానో అక్కడే అమ్మేసొచ్చాను, 10,000 తక్కువకి కొన్నాడు అన్నాడు మూర్తి. ఆ అని నేల మీదకు ఒరిగింది మహాలక్ష్మి నిరాశతో. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.